జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈ చక్రాన్ని దర్శించిన జన్మధన్యమే అని చెప్తున్నారు. వైకుంఠం నుండి శ్రీ మహావిష్ణువు స్వయంగా పంపినటువంటిది ఈ సుదర్శన చక్రం. భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి వారి దేవస్థానం గర్భగుడిపై ఉన్న ఈ సుదర్శన చక్రం ఎవరూ తయారు చేసింది కాదు. మరి అది ఎలా వచ్చింది అంటే మనకి ఈ చెప్తున్నారు. భక్త రామదాసు తాను ఆలయం నిర్మించిన తర్వాత ఆలయం పైభాగాన సుదర్శన చక్రం ప్రతిష్ఠించటానికి కోసం గొప్ప గొప్ప లోహ శిల్పుల్ని రప్పించారు. వాళ్ళ చేత సుదర్శన చక్రాన్ని తయారు చేయిస్తున్నాడు. కానీ వాళ్ళు ఎన్నిసార్లు ప్రయత్నించినా అది విరిగిపోవటమో లేకపోతే సరిగా రాకపోవటమో జరుగుతుంది, రావట్లేదు. కలత చెందిన రామదాసుకి కలలో ఆ రాత్రి శ్రీరామచంద్రుడు ప్రత్యక్షమై, భక్త, సుదర్శన చక్రం అంటే మహిమాన్వితమైంది, దాన్ని సామాన్య మానవులు నిర్మించలేరు. అందుకే నేను నీకు నా సుదర్శన చక్రాన్ని ఇస్తున్నాను, అది గోదావరిలో ఉంది, తెచ్చి ప్రతిష్ఠించు అని చెప్పాడు. తెల్లారి గజ ఈతగాళ్లతో రామదాసు వెతికించాడు, కానీ ఎక్కడా కనిపించలేదు. మళ్ళీ రాముడు కల్లో కనిపించాడు. అది నీ మీద అమితమైన భక్తిని పెంచుకున్న నీకు మాత్రమే కనిపిస్తుంది, నా మీద నీకున్నటువంటి భక్తికి అది నీకు మాత్రమే కనిపిస్తుంది అని చెప్పటంతో స్వయంగా రామదాసే వెళ్ళి గోదావరి మాతకు నమస్కరించి రామచంద్రునికి స్తోత్రం చేసి గోదావరిలో చేతులు పెట్టాడు. పెట్టగానే వచ్చి ఆ సుదర్శన చక్రం చేతిలో ఆగింది. ఆ సుదర్శన చక్రమే ఇప్పుడు మనం చూస్తున్నది. ఇంతటి ప్రాశస్త్యం ఉన్నది కనుకనే భద్రాద్రి మహాపుణ్యక్షేత్రమై విలసిల్లుతోంది అని ఈ సుదర్శన చక్రం ఇది ఎప్పటిది, రామదాసు గుడి నిర్మించినప్పటి విషయం అందరికీ తెలియచ్చు, తెలియకపోవచ్చు. ఇలాంటివి అప్పుడప్పుడు మళ్ళీ గుర్తు చేస్తుంటే కొత్త వాళ్ళకి తెలుస్తాయి, పాత వాళ్ళకు కూడా గుర్తొస్తుంది. ఆ పరమాత్మ మీద భక్తి పెరుగుతుంది. ఆయన భక్త సులభుడు శ్రీరామచంద్రుడు కూడా దయామయుడు. మరి ఎంతటి ప్రాశస్త్యం ఉంది కనుకనే ఆ భద్రాద్రి మహాపుణ్యక్షేత్రమే విలసిల్లుతోంది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.